పొలిటికల్ లాగే సినిమాలో కూడా వారసత్వం.
నా నలభై ఏడు సంవత్సరంలో నాకు వచ్చిన అనుభవం అంటే నా ఎక్స్పీరియన్స్, నేను పుట్టింది పెరిగింది తమిళనాడులో. మా సొంత ఊరు అంటే మా ఫాదర్ మదర్ ఊరు ఉడిపి, కర్ణాటక. నేను పుట్టింది పెరిగింది చెన్నైలో. ఆ చదువు అంతా అయింది చెన్నైలో. నేను సినిమా ఆర్టిస్ట్ అయింది అంటే హీరో, డైరెక్ట్ హీరో అయింది Tamil first nineteen seventy nine. ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, ఏ ఫిలిం ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్ లేదు, ఏం లేదు, హీరో అయిపోయాం. సరే ఒక సినిమా చేద్దాం వదిలేద్దాం అనుకుంటే ఆ సినిమా చేస్తున్నప్పుడు నాకు నాలుగు సినిమాలు వచ్చాయి. చేసుకోవాలా వద్దా అనుకుంటే అందరూ ఏమన్నారు, వచ్చిన సినిమాని ఎందుకు వద్దంటావు, ఒప్పు అన్నారు. ఒప్పుకున్నాను. ఊరికే సరదాగా చేద్దాం అనుకున్న ఒక సినిమా నాకు ప్రొఫెషన్ అయిపోయింది. ఇంక అక్కడి నుంచి సీరియస్గా తీసుకొని డైలీ సినిమాలు చూసి యాక్టింగ్ డెవలప్ చేసుకొని, ఉదయం డాన్స్ క్లాస్, ఉదయం ఐదు నుంచి ఆరు వరకు డాన్స్ క్లాస్కి వెళ్ళి అట్లా ఈరోజు నలభై ఏడు సంవత్సరాలు పూర్తి చేసి ఈ అనుభవం, ఈ జర్నీలో నేను చూసింది ఏంటంటే అదృష్టం అనేది చాలా ముఖ్యం. కులం, టాలెంట్, వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు, ఇదన్నీ ఏంటంటే అదృష్టం ఉంటే ఆ వాళ్ళ జాతకంలో ఉంటే ఎలాగైనా వాళ్ళు అవుతారు. అది సినిమాలో హీరో అయినా, నంబర్ వన్ అయినా, రాజకీయంలో మినిస్టర్ అయినా, సీఎం అయినా, ఏదైనా ఇది తలరాతలో ఉంటే జరుగుతుంది. దానికి క్లియర్ ఇప్పుడు ఉదాహరణ Pawan Kalyan డిప్యూటీ సీఎం.
ఉమ్.
Pawan Kalyan గారు ఎవరు ఏ జ్యోతిషుడు చెప్పలే ఆయన deputy C M C M deputy C M అవుతాడు ఎవరు చెప్పలే. ఆయన కూడా బస్సులో ఆయన అనుకున్నాడో లేదో తెలియదు. అది మామూలుగా అప్పుడు ఆ రాజకీయ అదే ఎలక్షన్ జరిగేటప్పుడు శాసనసభలో నేను ఒకసారి కూర్చోవాలి, నేను నన్ను గెలిపించండి, నేను పోయినసారి మొత్తం ఓడిపోయారు, ఈసారి నన్ను గెలిపించండి అని చెప్పి ఆయన ప్రజలను అడిగారు. అలాంటి ఆయన గెలిచాడు. ఈ రోజు ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు. సో అట్లా నా దీంట్లో కూడా ఏంటంటే సినిమా ఫీల్డ్లో number one, number two, number three positions. బిజినెస్లో కూడా మీరు బిజినెస్ తీసుకుంటే ఇప్పుడు టాటా, అంబానీ ఆ గ్రూప్స్ ఉన్నాయి, అది అలా రాసి పెట్టి ఉంటుంది. అంతేగాని తొక్కడం ఇవన్నీ ఏంటంటే టెంపరీగా ఉంది, టెంపరీగా ఉంది కానీ దాని తర్వాత పర్మనెంట్గా మట్టుకు లేదు.
ఉమ్. ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి.
ఇది నా అనుభవంతో చెప్తున్నానండి.
రె- రెండు మూడు కుటుంబాల మధ్య సినిమా ఇండస్ట్రీ నడుస్తుంది అన్నది ఒక బయట అంటే ఓవరాల్ గా జరుగుతుంది.
అట్లా ఏం కాదు సార్. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో డబ్బు కావాలి సార్, దేనికైనా డబ్బు కావాలి. ఫైనాన్స్ ఎవరి దగ్గర ఉందో గ్రిప్ ఉంటుంది, ఆటోమేటిక్గా ఉంటుంది. సో ఆటోమేటిక్గా ఏంటంటే వాళ్ళు వాళ్ళ కాంపౌండ్ను వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు, థియేటర్స్ వాళ్ళ కంట్రోల్లో వస్తుంది. ఎందుకంటే వ్యాపారం అది, సినిమా అనేది ఒక వ్యాపారం, దీంట్లో ఏం రిలేషన్షిప్ ఏం లేవు. సో వాళ్ళు ఏం చేస్తారు, డబ్బు ఉన్నప్పుడు వాళ్ళ థియేటర్స్ మాకను పది థియేటర్లు, మీకు పది, మీకు పది, అట్లా వెళ్ళిపోతారు.
మరి చిన్న హీరోల పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీ దగ్గర డబ్బు లేదు.
చిన్న హీరోలు అంటే ఆ ఇప్పుడు చిన్న, నేను ఇప్పుడు చెప్తాను సార్, ఇప్పుడు చిన్న సినిమాలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ తప్పు ఏంటంటే పెద్ద సినిమా మూడు కేటగిరీ ఉందండి. పెద్ద సినిమా, అది రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది. నెక్స్ట్ మిడిల్ పిక్చర్ ఉందండి, అది వన్ ఇయర్ అవుతుందండి. దాని తర్వాత చిన్న సినిమా. ఇప్పుడు చిన్న సినిమా ఇప్పుడు బాహుబలిలాగా తీయాలంటే అది జరగదు. చిన్న సినిమా ఇప్పుడు మేము ఉన్నాం, మేము థర్టీ ఫైవ్ డేస్ ఫార్టీ డేస్లో మా సినిమాలు అయిపోయింది. ఐదు పాటలు ఐదు ఫైట్. మేము ఇచ్చిన call sheet thirty five forty డేసే. సంవత్సరానికి నేను ఎనిమిది తొమ్మిది సినిమాలు నేను చేశాను. ఈ రోజు మూడు సంవత్సరాలకి ఒక సినిమా బయటకు వస్తుంది, పెద్ద సినిమా. పెద్ద సినిమా లాగానే మనం తీయాలంటే చిన్న ప్రొడ్యూసర్ ఆరిపోతాడు. చిన్న సినిమా చిన్న సినిమాగానే తీయాలి, మిడిల్ బడ్జెట్ మిడిల్ బడ్జెట్లోనే తీయాలి, చేయాలి. ఇది ఫస్ట్ మ్యాటర్ అనమాట. సినిమా బాగుందంటే ఎవడైనా చూస్తారు. అంటే సినిమా బాగుందంటే కథ బాగుండాలి, విజువల్స్ బాగుండాలి. ఇప్పుడు విజువల్స్ ఎలా బాగుంటాయి, దానిలాగా సెట్ వేయలేరు. కానీ ఎక్కడ అందంగా లొకేషన్ ఉందో అక్కడ వెళ్ళిపోయి షూటింగ్ చేయాలి. మీరు తీసిన చోట్లనే ఇక్కడే ఇక్కడే తీ ఇక్కడే తీ అంటే ఎందుకు తీస్తాడండి? అలాంటి రో రోజు ఐదు షూటింగ్లు జరుగుతున్నాయి, సంవత్సరానికి వంద సినిమాలు వస్తాయి. ఎందుకు చూస్తారు? ప్రజలకు ఎంటర్టైన్మెంట్ కావాలి, మంచి లొకేషన్ కావాలి. అందుకే ఈరోజు ఇంగ్లీష్ పిక్చర్ కూడా తెలుగులో డబ్బింగ్ అయితే కూడా ఈరోజు నడుస్తుంది. అక్కడ యాక్టర్స్ ఎవరో తెలియదు, కానీ విజువల్ బ్యూటీ మీద వెళ్తుంది. మలయాళం సినిమాలు హిట్ అవుతుంది, తమిళ సినిమాలు హిట్ అవుతుంది. కారణం అది, విజువల్ బాగుండాలి, స్పీడ్గా చేయాలి. ఇది పోతే ఆటోమేటిక్గా చిన్న సినిమాలు కూడా ఆడుతున్నాయి, యావరేజ్గా కూడా ఆడుతున్నాయి.
ఫైనల్ ఒక క్వశ్చన్ సార్, ఫైనల్ ఒక క్వశ్చన్. సంక్రాంతి అంటే జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో సంక్రాంతికి వస్తున్నామనే ఒక సినిమా హిట్ సినిమా వచ్చింది. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు ఒక్క సినిమా లేదు. అటు అభిమానులు కానీ థియేటర్ యాజమాన్యాలు కానీ చాలా డిప్రెషన్లో ఉన్నారు. అ- అభిమానులు, థియేటర్లు, థియేటర్ మ్యాన్ పవరు. సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ సినిమా తర్వాత ఇప్పటి వరకు ఒక్క హిట్ లేదు. సినిమాలన్నీ మూసుకున్నారు. ప్రొజెక్టర్ లైట్ కూడా డబ్బులు లేని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఈ సినిమాలు రాకపోవడానికి, ఇంత డిలే అవ్వడానికి కారణం ఏంటి?
ఇదే పెద్ద సినిమాలు మేకింగ్ లేట్ సార్.
ఉమ్.
ఇప్పుడు అందరికి ఏంటంటే పెద్ద సినిమాల మీద వాళ్ళు ఫోకస్ పెడతారు. పెద్ద సినిమాలు అవడానికి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతాయి. దాని తర్వాత నెక్స్ట్ కేటగిరీ సినిమాలకి వెయిట్ చేస్తారు. అవి కూడా సంవత్సరం సంవత్సరంన్నర పడుతున్నాయి. చిన్న సినిమాలు చిన్న సినిమాలు ఏంటంటే అదే అంటున్నాను, ఫాస్ట్గా తీయాలి, లేట్ చేయకూడదు. బడ్జెట్ వాళ్ళకి ప్రొడ్యూసర్ చేతిలో ఇంతే డబ్బు ఉంటుంది, బడ్జెట్ ప్రకారం వాళ్ళు చేసేయాలి. వాళ్ళు కూడా పెద్ద సినిమాలాగా మేము తీయాలనుకుంటే జరగదు, సినిమా అవదు, ఆగిపోతాయి, ఫైనాన్స్ ఉంటుంది. అది ముందే ఇప్పుడు మేము మేము ఎట్లా చేసాము, నలభై రోజులు మేము చేసాం కదా సినిమాలు. కొన్ని నలభై రోజులు వద్దు, అరవై రోజులు చేయండి. అరవై రోజులు సినిమా పూర్తి అయిపోయి రెడీ అయితే ఆటోమేటిక్గా సినిమా థియేటర్గా కావాలి సార్. మంచి సినిమా థియేటర్గా కావాలి. చెత్త సినిమా వేస్తే సినిమా ఆడదు. అందుకే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే సార్, సినిమా తయారు చేయడం అంటే ఇప్పుడు బేకరీలో వెళ్తే మీకు కేక్ కేక్ ఉంది చూసారా, షో కేసులో కేక్ అందం ఉంటుంది, లోపల ఉన్న మ్యాటర్ ఒకటే.
హ్మ్.
సినిమా బాగలేకపోతే ఎందుకు సార్ చూస్తారు? కథ బాగుండాలి, ఫైట్స్ ఉండాలి, పాటలు ఉండాలి, కామెడీ ఉండాలి, అన్నీ ఉండాలి. అంతేగాని నేను ఇదే తీస్తాను అది తీస్తాను కుదరదు. సినిమా తీ నేను నిర్మాత అయితే నేను నా కోసం సినిమా తీయడం కాదు, ప్రజల కోసం తీస్తున్నాను. ప్రజలకు ఏమేమి కావాలో తీయాలి, కొత్త కథ తీయాలి, కాంప్రమైజ్ చేయకూడదు. ఇవన్నీ చేయాలంటే చిన్న సినిమా కష్టపడాలి సార్, కష్టపడాలి, ఇన్ టైంలో చేయాలి, తొందరగా చేయాలి. రోజుకి ఇప్పుడు మేము రోజుకి నాలుగు సీన్లు ఐదు సీన్లు చేసాం. ఐదు సీన్లు వద్దు, రోజుకి నాలుగు సీన్లు తీయండి మీరు. ఆ నాలుగు సీన్లు క్వాలిటీతో తీయాలి, మంచి లొకేషన్ ఉండాలి. ఇప్పుడు స్టూడియోలు ఉన్నాయి సార్, తీసిన స్టూడియోలోనే తీ తీస్తే ఎందుకు సార్ చూస్తారు? టీవీ సీరియల్ అక్కడే తీస్తారు, వెబ్ సిరీస్ అక్కడే తీస్తున్నారు, ఓటీటీ అక్కడే తీస్తున్నారు, ఎందుకు చూస్తారు? మన వెరైటీలు ఎంత ఇస్తాం, కథల వెరైటీ ఎంత ఇస్తాం, కామెడీ ఎంత ఇస్తాం, సాంగ్స్ ఎంత తీస్తాము, ఖచ్చితంగా జనాలు చూస్తారు, లేకపోతే చూడరు.
సార్ సినిమా సినిమా ఇండస్ట్రీ పక్కన పెడితే తెలుగు రాష్ట్రాల్లో Politics ఎట్లా ఉంది?
నాకు తెలియదు సార్, నేను Politics లో లేనుగా.
మీరు అబ్జర్వ్ చేస్తుంటారు.
ఒకప్పుడు ఉండేవాడిని. ఒకప్పుడు నేను తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు గారే నాకు మెయిన్ గురు ఫస్ట్.
ఓకే.
అంటే వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఆ టైంలో నేను క్యాన్వాసింగ్ చేశాను. ఆయన బ్రదర్ నారా రామ్మూర్తి నాయుడు గారు నాకు మంచి ఫ్రెండ్. ఇప్పుడు పార్టీ క్రైసిస్లో ఉంది, మీరు వచ్చి పని చేయాలంటే క్యాన్వాసింగ్ చేశాను. ఆ టైంలో నక్సలిజము, టెర్రరిజము, ఫ్యాక్షనిజం అన్నీ ఉండి మేమంతా వర్క్ చేసాం. ఇప్పుడు ఏమీ లేదు, అవన్నీ ఆరిపోయింది, ఎక్కడో కొంచెం కొంచెం ఉంది. అప్పుడు భయంకరంగా ఉంది, బాంబ్ బ్లాస్టులు అది ఇది చాలా ఉండే.
కాలం
అప్పుడు చేసాం. ఓ కాంబినేషన్ వర్కౌట్ అవలా, ఓడిపోయారు, విడిపోయారు. టీడీపీ విడిపోయింది, అప్పుడు బీజేపీ వాజ్పేయి గారు విడిపోయారు, నేను బయటకు వచ్చాను. దాని తర్వాత నేను Politics కి వెళ్ళా. బట్ నేను చంద్రబాబు నాయుడు గారు నా గురువు. నేను ఏమాత్రం ఏదైనా Politics నేర్చుకున్నానంటే అది చంద్రబాబు నాయుడు వల్లనే. ఆయన అంటే ఆ క్యాన్వాసింగ్ టైంలో ఎలా మాట్లాడాలి, ఎక్కడ వెళ్ళాలి, ఏం చేయాలన్నారు. చాలా మంది రాజకీయ నాయకులు కూడా నాకు పరిచయం కూడా అవడం అదే. దాని తర్వాత బీజేపీకి అలా ఒక కాల్ పెట్టడంతో నేషనల్ Politics ఏంటి, కాశ్మీర్ టు కన్యాకుమారి అంటే కమ్యూనిటీ, క్యాస్ట్, లాంగ్వేజెస్, రిలీజన్స్, అంటే నార్త్ సైడ్ మొత్తం, అంటే ఇటు సైడ్ జైన్స్ లేరు కానీ అటు జైన్, బుద్ధిస్ట్, పార్సీ ఈ కమ్యూనిటీస్ గురించి అంతవరకు వచ్చింది తప్ప తర్వాత నాకు నాకు పెద్దగా నాకు Politics మీద ఇంట్రెస్ట్ కూడా పోయింది.
తెలంగాణలో కొద్దిగా డిస్టర్బెన్స్ వచ్చింది సినిమా ఇండస్ట్రీకి, సీఎంకు, అది
అది ఏదో యాక్సిడెంట్ గా జరిగింది, అంటే ప్యాచప్ అయిపోయింది. ఇప్పుడు అన్ని మొన్న కూడా అవార్డ్స్ పెట్టారు, అవార్డ్స్ లో అందరూ వచ్చారు, గద్దర్ అవార్డ్స్ పెట్టారు.
గద్దర్ అవార్డ్స్
సో అందరూ వచ్చారు, కలుసుకున్నారు, అంతా హ్యాపీగా స్మూత్ గా జరుగుతుంది. కాకపోతే నేను ఫీల్ అయింది ఏంటంటే అవార్డ్స్ విషయంలో నేను ఇటు వాళ్ళని ఇటు వీళ్ళని ఏదో సాటిస్ఫై చేసి కొందరిని సాటిస్ఫై చేసి అందరిని సాటిస్ఫై చేయలేకపోయాను. నేనేమంటానంటే మీరు ఆంధ్రాకి సెపరేట్ నంది అవార్డే పెట్టండి, అదే ఇంతకు ముందు పెట్టిన నంది అవార్డే పెట్టండి, ఆంధ్ర వాళ్ళకి ఇవ్వండి, తెలంగాణ వాళ్ళ చేతులు వచ్చి చేతులతో అవార్డు ఇవ్వమని చెప్పండి. అలాగే తెలంగాణలో గద్దర్ అవార్డు పెట్టండి, తెలంగాణ వాళ్ళకి ఇవ్వండి, ఆంధ్ర ఎవరైతే ఆర్టిస్టులు, ప్రొడ్యూసర్, డైరెక్టర్ ఉన్నారో వాళ్ళ చేతులతో ఇవ్వండి, ఫ్రెండ్లీగా ఉండిపోతాం.
వాళ్ళు
ఎందుకంటే కొన్ని తెలంగాణ వాళ్ళు మాకు ఇవ్వలేదు, అది మాకు ఇచ్చి ఉండొచ్చు, మా సినిమా ఇది పెట్టాను అని డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, యాక్టర్స్ ఫీల్ అవుతున్నారు. ఎందుకు ఫీలింగ్ అది? ఆ ఫీలింగ్ లేకపోతే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, పాకిస్తాన్కి మనకు పడదు, కానీ పాకిస్తాన్ వస్తారు, క్రికెట్ ఆడతారు, వెళ్ళిపోతారు, అట్లా ఉంది కదా. సో ఎవరు వాళ్ళు హ్యాపీగా ఉండి, అవార్డు పేరే మారిపోయింది. గద్దర్ అవార్డు అనేది తెలంగాణ అవార్డు అది. సో తెలంగాణ వాళ్ళకి వెళ్ళాలి. నంది అవార్డు అనేది ఇప్పుడు ఆంధ్రాకి అయిపోయింది, ఆంధ్ర వాళ్ళు తీసుకోని. కాకపోతే ఫ్రెండ్లీగా అక్కడ తెలంగాణ ఆర్టిస్టులు, ప్రొడ్యూసర్, డైరెక్టర్ ఉన్నారు, వాళ్ళు ఇటు పిలవండి, మేమంతా కలిసి ఉండేవాళ్ళు కదా, వాళ్ళ చేతులతో ఇవ్వండి, ఉల్టా చేయండి, అందరూ హ్యాపీగా ఉంటారు.
అవకాశం వస్తే మళ్ళీ ఏమన్నా రాజకీయాల్లో పోటీ చేస్తారా?
ఏమండి, ఇప్పుడు Politics లో నాకు నేను టోటల్గా ఆల్ ఇండియా Politics లో అబ్జర్వ్ చేసినప్పుడు నేను కొన్ని Politics లో కొన్ని కొన్ని పాయింట్స్ తప్పు ఏమో నాకు కొన్ని ఫీలింగ్ ఉంది.
రాజకీయాల్లో పోటీ చేస్తారా?
ఏం తప్పు అంటే, ఇప్పుడు జైల్లో వచ్చేసి ఒక నాయకుడు ఉన్నాడు, అంటే కాబోయే నాయకుడు ఉన్నాడు, ఆయన జైల్లో ఉన్నాడు, బయట ఎలక్షన్ జరుగుతుంది, ఆయన ఆయనకి ఆయనకి అవకాశం ఇస్తున్నారు, ఆయన ఎలక్షన్ పెడతారు, గెలుస్తున్నారు. జైల్లో ఉన్న వాళ్ళు ఎందుకు ఓటింగ్ ఇవ్వట్లేదు మీరు? డెమోక్రసీ ఎలా అవుతుందండి? జైలు హాస్పిటల్ ఉంది, జైలు హాస్పిటల్ ఎంతోమంది ఉన్నారు కదా, మరి వాళ్ళకి ఓటింగ్ ఇచ్చే అవకాశం ఏమవుతుంది? జైల్లో ఖైదీలు ఉన్నారు, ఖైదీలు తప్పులు చేశారా చేయలేదా ఇంకా తెలియదు, రిమాండ్లో ఉన్నారు, అండర్ ప్రిజన్ ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాలి కదా.
అండర్ ప్రిజన్
ఓకే, తప్పు చేసాడు, అది వేరే మ్యాటర్. అది
ఓటింగ్ రైట్
ఓటింగ్ హక్కు ఎందుకు మీరు ఆపుతున్నారు? మీరు అందరిది ఉండాలి ఒకటి. రెండోది, ఇటు ఎంపీ అటు ఎమ్మెల్యే రెండు చేట ఒకే మనిషికి ఇస్తున్నారు, ఎందుకు? ఒక ప్లేస్ ఇచ్చి ఇంకో ప్లేస్ ఇంకో అవకాశం ఇవ్వచ్చు కదా. రాజ్యసభ ఎక్కడో కాశ్మీర్ అతనికి ఇక్కడ ఇస్తారు, ఇక్కడ వాడికి ఎక్కడో కాశ్మీర్, ఎందుకు? ఆ ఊర్లో ఏ ఊర్లో ఆ మనిషి ఉన్నాడో వాళ్ళకి ఇవ్వండి. ఎంతోమంది రోడ్లో ఏం జరుగుతుంది, వీధిలో ఏం జరుగుతుంది అన్ని తెలిసిన మనిషిగా రాజకీయ నాయకుడు పోయి పొజిషన్ ఇవ్వాలి. మళ్ళీ లోకల్ నాన్ లోకల్ అంటారు, అవసరానికి పక్క కాన్స్టిట్యున్సీ నుంచి తీసుకొస్తారు. మరి లోకల్ వాడి పరిస్థితి ఏంటి? అందుకే అట్లా కొన్ని కన్ఫ్యూజన్లు ఉన్నాయి. ఈ కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు మనకు ఎందుకు? ఈ మొన్న పార్టీ ఎలక్షన్ జరిగేటప్పుడు నేను ఒకటే, అన్ని పార్టీలు నాకు ప్రెషర్ పెట్టారు. నేను అన్నాను, నాకు ఎవరెవరు మంచి వాళ్ళు, ఎవరెవరు కెపాసిటీ ఉన్న ఉన్నవాళ్ళు, ఎవరికైతే అడ్మినిస్ట్రేషన్ ఉంది, ప్రజలు ఎవరైతే ఫాలో ఉంది వాళ్ళకి మన వాళ్ళ ఏ పార్టీతో ఉన్నా నాకు సంబంధం లేదు, ఏ పార్టీ అటు వెళ్ళొచ్చు ఇటు వెళ్ళొచ్చు. ఈ మనిషి తప్పనిసరిగా ఇండివిజువల్గా ఇతనికి కెపాసిటీ ఉంది, ఇతనికి పొలిటికల్ నాలెడ్జ్ ఉంది, అడ్మినిస్ట్రేషన్ కెపాసిటీ ఉంది, పార్టీతో సంబంధం లేదు.
ఇండివిజువల్గా.
వాళ్ళ పేరు అందరికీ నేను వాయిస్ మెసేజ్ ఇచ్చి మీరు గెలిపించుకోండి, ఇది నా అభిప్రాయం, మీ అభిప్రాయం ఏది ఉందో అది మీరు చేసుకోండి అని చెప్పేసి నేను నమస్కారం
ఓకే.
చంద్రబాబు గారు మళ్ళీ పార్టీలే కావాలి.
వెళ్తానండి. ప్రస్తుతానికి అవసరం లేదు.
నెక్స్ట్ ఎలక్షన్ వచ్చినప్పుడు చూద్దాం. బాబు గారు అంటే నాకు చాలా అభిమానం, చెప్తున్నాను కదా. ఆయన చాలా మంచి అడ్మినిస్ట్రేటర్, ఎంత మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న మనిషి. సో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు, ఈ రాష్ట్రానికి ఆయన రావడం చాలా మంచిది. తొందరగా ఆయన అభివృద్ధి చాలా పెండింగ్ ఉన్నాయి, అవన్నీ తొందరగా చేయాలి. ముఖ్యంగా యూత్కి అంటే ఎంప్లాయ్మెంట్ అనేది ఎప్పుడు ఇష్యూ అవుతుంది. ఆ ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలంటే ఇండస్ట్రీస్ చాలా రావాలి. సో తొందరగా అమరావతి డెవలప్ అవ్వాలి. అది అయితే ఆటోమేటిక్గా మీకు అదే మాదిరిగా అనంతపూర్ చాలా కొంచెం ఎప్పుడు బ్యాక్వర్డ్ ఏరియా కింద ఉంది. సో ఈ ఏరియాలో ఏంటంటే తొందరగా ఫ్యాక్టరీస్ కానీ అలాంటి కానీ అన్నీ వస్తే ఆటోమేటిక్గా ఎంప్లాయ్మెంట్ వస్తుంది. యూత్కి కాలేజెస్ అంటే హాలిడే.